Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? అయితే కనుక మనకి కొత్త గవర్నమెంట్ ఫామ్ అవబోతుంది. ఏ ఏ పథకాలు ఎప్పుడెప్పుడు వస్తాయో, అసలు ఏ పథకం ముందు వస్తుందో, ఏ పథకం ఎప్పుడు వస్తుందో, అలాగే మనకి పాత పథకాలన్నీ కూడా ఇప్పుడు కంటిన్యూ చేస్తారా, లేకపోతే వీటిని ఆ పాత పథకాలనే వీటికి పేరు మార్చి కంటిన్యూ చేస్తారా, లేదా వాటిని ఆపేసి కొత్త పథకాలే పెడతారా, ఇలాంటివన్నీ కూడా కొన్ని మేనిఫెస్టోలో ఉన్నాయండి. అవన్నీ కూడా మనం ఇప్పుడు వీడియోల కింద చెప్పుకుంటూనే ఉన్నాము, ఎందుకంటే కదా ఇంకా అందరికీ తెలియాలి అన్న ఉద్దేశంతో. అయితే కనుక ఇప్పుడు ఈ రోజు అయితే కనుక మనకి రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ పదిహేను వేల రూపాయల చొప్పున వేస్తామని అనడం అయితే జరిగింది. అయితే ఈ పదిహేను వేలు ఎవరికి వేస్తారు, ఎందుకోసం వేస్తారు, ఈ పదిహేను వేలు ఏ పథకం కిందకు వస్తుంది, దీనికి ఎవరు అర్హులు, వీటన్నిటి గురించి కూడా ఈరోజు మనం తెలుసుకుందామండి. చివరి వరకు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే సపోర్ట్ వలన మేము ఇలాంటి వీడియోస్ ఎన్నో మీ ముందుకు తీసుకొని వస్తామండి. మన గవర్నమెంట్ నుంచి ఏది అప్డేట్ వచ్చినా సరే నేను మీ ముందుకు తీసుకొని వస్తానండి. అయితే ఈ తల్లికి వందనం పథకము ద్వారా ప్రతి తల్లికి కూడా సంవత్సరానికి పదిహేను వేల చొప్పున ఆర్థిక సహాయం అందుతుందన్నమాట అండి. దేనికోసం అంటే కనుక వాళ్ళ పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నా, అంటే గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతున్నా, లేదా ప్రైవేట్ స్కూల్స్లో చదువుతున్నా, ప్రైవేట్ ఎయిడెడ్ స్కూల్స్లో చదువుతున్నా, ప్రైవేట్ అన్ఎయిడెడ్ స్కూల్లో చదువుతున్నా, రెసిడెన్షియల్ స్కూల్లో చదువుతున్నా, ఇలా ఈ స్కూల్స్లో చదువుతున్న పిల్లలందరికీ కూడా వాళ్ళ తల్లులకి తమ తమ అకౌంట్లో ప్రతి సంవత్సరం కూడా తల్లికి వందనం అనే పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు వారి వారి అకౌంట్లోకి, అంటే తల్లి అకౌంట్లోకి డైరెక్ట్గా కూడా పడుతుందన్నమాట అండి. అది ఎందుకోసం అంటే కనుక వాళ్ళు ఈ మొత్తాన్ని ట్యూషన్ ఫీజులకి, పుస్తకాలకి, యూనిఫామ్స్కి మరియు రవాణా ఖర్చులు అంటే ట్రావెలింగ్ ఛార్జెస్కి, ఇలాంటి వాటిని కవర్ చేయడానికి గాను ఉపయోగించుకోవచ్చు అన్నమాట అండి. అయితే ఈ తల్లికి వందనం అనే పథకము వర్తించాలి అన్నా, లేదా తల్లుల అకౌంట్లోకి పదిహేను వేల రూపాయలు నెలకు పడాలన్నా సరే వాళ్ళకి కావాల్సిన అర్హత ఏమిటి అంటే కనుక తల్లి లేదా సంరక్షకులు ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ ఉండాలన్నమాట. అంటే ఎవరు పిల్లలైతే స్కూల్స్లో చదువుతున్నారో వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో రెసిడెన్స్ ఉండాలన్నమాట అండి. రెసిడెన్స్ అంటే ఇక్కడ నివసిస్తూ ఉండాలన్నమాట. అంటే ఈ పిల్లలు ఇక్కడ చదువుతూ తల్లిదండ్రులు పక్క రాష్ట్రంలో ఉన్నారనుకోండి, తెలంగాణలోనే ఇంకెక్కడో ఉండి పిల్లలు మాత్రం ఇక్కడ ఆంధ్రలో చదువుతున్నారనుకోండి, అలాంటి వాళ్లకు ఈ పథకము వర్తించదన్నమాట అండి. ఇక్కడ ఉండే వాళ్ళకు మాత్రమే, ఇక్కడ నివసించే వాళ్ళకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుర్తింపు పొందిన పాఠశాలలోని ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి అంటే ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతూ ఉండాలన్నమాట అండి. ఈ పథకానికి ఎలిజిబుల్ కావాలి అంటే కనుక.
అలాగే దరఖాస్తుదారుల కుటుంబాలకు రేషన్ కార్డు కలిగి ఉండాలి, తెల్ల రేషన్ కార్డుని కలిగి ఉండాలన్నమాట అండి. అలాగే బీపీఎల్ కుటుంబాలను ఉద్దేశించి రేషన్ కార్డు కూడా ఉండాలన్నమాట అండి. అలాగే గ్రామీణ ప్రాంతాల్లోని నెలకు పదివేల రూపాయల ఆదాయము, పట్టణాల్లోని పన్నెండు వేల రూపాయల ఆదాయం కంటే తక్కువ ఆదాయం కలిగి ఉన్న వాళ్ళు మాత్రమే ఈ పథకానికి ఎలిజిబుల్ అవుతారన్నమాట అండి. అంటే మనకి ఇన్కమ్ మాట అండి. అదే మనకి విలేజెస్లో అయితే పదివేల రూపాయల నెలకి సంపాదిస్తూ ఉండాలి. దరఖాస్తుదారిని అంటే ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళు కుటుంబ సభ్యులు ఎవరూ కూడా ప్రభుత్వ ఉద్యోగి లేదా ప్రభుత్వ పెన్షనర్ కానీ లేదా పారిశుద్ధ్య కార్మికుల కుటుంబాల నుండి దరఖాస్తుదారులు ఈ అవసరాల నుండి మినహాయింపు ఉందన్నమాట. అంటే గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఉండకూడదండి, గవర్నమెంట్ పెన్షనర్ అయి ఉండకూడదు. అలాగే మన జీవీఎంసీ అంటే పారిశుద్ధ్య కార్మికుల కుటుంబాల నుండి వచ్చే వాళ్ళకి కూడా ఈ పథకం నుంచి మినహాయింపు మాట అండి. అంటే ఈ పథకం వాళ్ళకి వర్తించదన్నమాట. అలాగే దరఖాస్తుదారుని కుటుంబంలో నాలుగు చక్రాల వాహనం ఉండకూడదు. అంటే వాళ్ళకి కారు మాత్రం ఉండకూడదు అన్నమాట అండి. బైక్స్ ఉండొచ్చు పర్వాలేదు, టూ వీలర్ ఉండొచ్చు, ఫోర్ వీలర్ కారు ఉంటే కనుక ఈ పథకానికి అంటే తల్లికి వందనం అనే పథకానికి వాళ్ళు అర్హులు కాదన్నమాట అండి. అలాగే నెలకు విద్యుత్ వినియోగము మూడు వందల యూనిట్ల కంటే తక్కువ ఉండాలి. అంటే వాళ్ళు కాల్చే కరెంటు యూనిట్ నెలకి మూడు వందల కన్నా తక్కువ ఉంటేనే ఈ పథకానికి ఎలిజిబుల్ అవుతారు. కుటుంబంలో ఎవరు కూడా ఆదాయ పన్ను చెల్లించి ఉండకూడదు. అంటే income tax income tax return returns కూడా ఎవరు ఆ కుటుంబంలోని ఆ రేషన్ కార్డు ఉన్న దాంట్లో ఎవరికి ఉన్నా సరే ఈ పథకానికి ఎలిజిబుల్ అవ్వరన్నమాట అండి. అలాగే పిల్లలకి కనీసము హాజరు సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ స్కూల్స్లో ఉండాలి. అయితే స్టూడెంట్ యొక్క అటెండెన్స్ కూడా చూస్తారన్నమాట అండి. స్కూల్లో స్టూడెంట్ యొక్క అటెండెన్స్ సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉండాలన్నమాట అండి. అంటే డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ ఉంటేనే వాళ్ళు ఈ పథకానికి అర్హులు మాట అండి. అన్నీ ఉండి ఈ ఒక్కటి లేకపోయినా సరే ఈ పథకానికి అనర్హులు మాట అండి. అలాగే విద్యార్థులు తల్లి లేని సమక్షంలో ఈ అంటే ఒకవేళ కొంతమంది విద్యార్థులు తల్లిలు ఉండరన్నమాట. అలాంటప్పుడు వాళ్ళకి సంబంధించిన ఈ కేటగిరీలో ఉన్న వాళ్ళు కూడా ఈ పథకానికి అర్హులు అవుతారన్నమాట. వాళ్ళు ఎవరంటే కనుక ఒంటరి తల్లుల పిల్లలు, అలాగే పెళ్లి కాని తల్లుల పిల్లలు, వితంతు పిల్లలు, విడాకులు తీసుకున్న తల్లుల పిల్లలు, గృహహింస బాధితులుగా తల్లుల పిల్లలు, నిరక్షరాస్యులైన తల్లుల పిల్లలు, తల్లి లేని పిల్లలు, అలాగే సంరక్షకుని పిల్లలు అన్నమాట. వీళ్ళందరూ కూడా ఈ పథకం కిందకి వస్తారన్నమాట అండి. అంటే విద్యార్థి యొక్క తల్లి అక్కర్లేదు, తల్లికి సంబంధించిన వీళ్ళందరూ కూడా ఈ పథకంలోకి వస్తారన్నమాట అండి. అయితే తల్లికి వందనం పథకం దరఖాస్తు ఎలా జరుగుతుంది అంటే కనుక, ఎలా అప్లై చేయాలంటే కనుక ఆన్లైన్ మోడ్లోనే జరుగుతుందండి, ఆన్లైన్లోనే జరుగుతుంది. కాకపోతే ఏంటంటే ఇంకా మనకి గవర్నమెంట్ ఫామ్ అవ్వలేదు కనుక ఫామ్ అయిన తర్వాత అప్పుడు మనకన్నీ ఇవన్నీ కూడా రిలీజ్ అవుతాయండి. అది ఎప్పుడు రిలీజ్ అవుతుందో ఏంటో డేట్స్ అనౌన్స్ చేసినప్పుడు నేను మళ్ళీ మీకు వీడియో పెడతానండి. అయితే కనుక ఈ ఆన్లైన్ మోడ్ ద్వారా జరుగుతుంది కనుక ఈ పథకం క్రింద ప్రయోజనాలు పొందేందుకు దరఖాస్తుదారులు లేదా వారి తల్లి దరఖాస్తు పొందడానికి సమీపంలో ఉన్న ప్రభుత్వ కార్యాలయానికి సందర్శించవలసి ఉంటుందన్నమాట. అంటే దగ్గరగా ఉన్న వాళ్ళు గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్లాల్సి ఉంటుందన్నమాట అండి. అర్హత ఉన్న తల్లులు లేదా సంరక్షకులు పాఠశాల ప్రధానోపాధ్యాయుడి సాయంతో పథకం కింద ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే స్కూల్స్లోని హెడ్ మాస్టర్స్ ద్వారా కూడా ఈ పథకానికి వాళ్ళు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు అన్నమాట అండి. పిల్లల సమాచారం, పౌర సరఫరాల డేటా వంటి ఇతర ప్రభుత్వ రికార్డులతో వివరాలను క్రాస్ చెక్ చేసి చేయబడతాయన్నమాట అండి. సంస్థ యొక్క తక్షణ తనిఖీ అధికారుల చెల్లుల కోసం వివరాలను ధృవీకరిస్తారన్నమాట అండి. అంటే ఈ పథకానికి ఈ పిల్లలు ఆ స్కూల్లో చదువుతున్నారా, ఈ పిల్లల తల్లిదండ్రులు వీళ్ళేనా, అసలు ఈ పిల్లలు ఎక్కడ ఉంటున్నారు, ఆంధ్రాలో ఉంటున్నారా ఇంకెక్కడైనా ఉంటున్నారా, వీళ్ళ తల్లిదండ్రులు ఆస్తి వివరాలు ఏంటి, వీళ్ళ ఆదాయం ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళు వెంట వెంటనే క్రాస్ చెక్ ఆన్లైన్లో చేసి వివరాలను అయితే కనుక అధికారులు మనకి ధృవీకరిస్తారన్నమాట అండి. అంటే కన్ఫర్మ్ చేస్తారు. ఈ తల్లికి వందనం అనే పథకానికి అర్హత పొందాలి అంటే కనుక మెయిన్ రేషన్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలండి. అంటే రేషన్ కార్డులోని తల్లి పిల్ల రెండు కూడా వాళ్ళు ఈకేవైసీ చేయించుకొని ఉండాలి. అలాగే తల్లి బ్యాంక్ అకౌంట్కి ఎన్పిఎస్ మాట, నేషనల్ పేమెంట్ స్కీమ్లోని వాళ్ళు చేయించుకొని ఉండాలన్నమాట. ఎన్పిఎస్ చేయించుకొని ఉండాలి. వీళ్ళకి ఇవన్నీ కరెక్ట్గా ఉండి ఎన్పిఎస్ లేకపోయినా బ్యాంక్ది ఈ అమౌంట్ వాళ్ళకి పడదన్నమాట అండి. అలాగే నేను ప్రతి వీడియోలోనే చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి కూడా ఆధార్ బయోమెట్రిక్ చేయించుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఆధార్ ఈకేవైసీ తల్లి పిల్ల ఇద్దరు చేయించుకోవాలి. అలాగే రేషన్ కార్డు ఈకేవైసీ కూడా చేయించుకోండి. ఇవన్నీ సక్రమంగా ఉంటేనే మన అకౌంట్లోకి మన డబ్బులు వస్తాయన్నమాట అండి. లేకపోతే మనకి గవర్నమెంట్ నుంచి వచ్చిన డబ్బులు మన వరకు అందమాట. అలాగే వీటిని ఈ తల్లికి వందనం అనే పథకానికి అప్లై చేసుకోవాలంటే మీకు దగ్గరగా ఉన్న సచివాలయం వెల్ఫేర్ అసిస్టెంట్ ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే మనకి సచివాలయంలోని మనకి సచివాలయమే కదండి, వాలంటరీ వ్యవస్థ కూడా ఉంటుంది కనుక ఈ గవర్నమెంట్ కన్ఫర్మ్ చేసి చెప్పారు కనుక వ్యవస్థ ఉంటుంది, మనకి వాలంటీర్స్ ఉంటారని. సో గ్రామ వాలంటీర్ల ద్వారా కూడా ఈ అప్లికేషన్ అప్లై చేసుకోవచ్చు అన్నమాట. సో మరి తల్లికి వందనం అనే పథకానికి ఎలిజిబుల్ అవ్వాలంటే ఇక్కడ అడ్రస్ ప్రూఫ్ కూడా ఉండాలన్నమాట. అంటే ఆధార్ కార్డు కానీ ఓటర్ ఐడి కానీ ఏదైనా మీరు ఇవ్వచ్చు అన్నమాట అండి. సో మరి చూశారు కదా ఎంత మంచి పథకమో. సో ఈ పథకానికి అర్హత పొందాలంటే వీడియోలో నేను చెప్పినట్లుగా ఇవన్నీ కూడా మీరు ఎలిజిబుల్ అయి ఉండాలండి. సో మరి మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ నెక్స్ట్ అప్డేట్తో మీ ముందుకు వస్తాను. మరి చూస్తూనే ఉండండి Meeseva madam ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ కూడా ఇది పంపించండి.